దేవి నమోస్తుతే. ఎన్ని రూపాల్లో ఉన్నా శక్తి రూపిణివై అన్ని రకాల భయాల నుండి మమ్ములను రక్షించు తల్లి అని ఆషాఢమాసంలో మన తెలంగాణలోని పల్లె పట్టణం అంతటా ధూమ్ధామ్గా సంతోషంగా జరుపుకునే హైందవ సాంప్రదాయ పండుగ బోనాల పండుగ.
ఇట్లానే బాగుంది తెలుసా, వాళ్ళ తలకాయలు పడుతూ ఉంటే కదా.
తెలంగాణ ఆడపడుచులందరూ తమ ప్రాంతం, కుటుంబం చల్లగా ఉండాలని ఆషాఢమాసం నుంచి వాతావరణంలో వచ్చే మార్పులకి అంటువ్యాధులు రాకుండా అందరూ మంచిగా ఉండాలని తమకిష్టమైన గ్రామ దేవతలను తమ ఇంటి పిల్లగా భావించి భక్తి శ్రద్ధలతో అమ్మవారి కోసం మట్టి లేదా రాగి కుండలను తెచ్చి వాటికి పసుపు, కుంకుమ, ముగ్గుతో అలంకరించి ఆ కుండకు వేపరెమ్మలు కట్టి దానిలో పరమాన్నం లేదా రాత్రి తోడు పెట్టిన పెరుగు అన్నంలో ఉల్లిపాయ ఉంచి పైన మూతలో నూనె పోసి దీపం వెలిగించిన ఆ బోనాలను స్త్రీమూర్తులు నెత్తిన పెట్టుకుని డప్పు వాయిద్యాలతో నాట్యం చేస్తూ ఆ అమ్మవారి సన్నిధానానికి చేరి గాజులు, చీరలతో సహా బోనాలు సమర్పించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. బోనాల పండుగ సందర్భంగా చిన్న పెద్ద అందరూ కలిసి తమ ఇంటిని, వీధిని వేపరెమ్మలతో అలంకరించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ బోనాల పండుగలో ముఖ్య పాత్ర దేవి అమ్మవారి తమ్ముడు అయిన పోతురాజుది. ఊరిని సంరక్షించడంలో అక్కలకు తోడుగా ఉంటూ పండుగ సమూహాన్ని ముందుకు నడిపించడం మరొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ బొట్టు, కాలికి గజ్జెలు, చిన్న ఎర్రని ధోతి ధరించి కోరా చేత పట్టుకుని డప్పు వాయిద్యాలకు అనుగుణంగా భక్త సమూహం ముందు పలహారం బండి వద్ద నర్తిస్తాడు. పోతురాజును పూజా కార్యక్రమాలకు ఆరంభకుడిగా, రక్షకుడిగా భక్తులు విశ్వసిస్తారు. బోనాల పండుగ చరిత్ర సుమారు 210 సంవత్సరాల క్రితం అనగా 1813వ సంవత్సరంలో జంట నగరాలలో ప్లేగు వ్యాధి సోకి లక్షల్లో జనాలు చనిపోతున్న సమయంలో తెలంగాణ వాసి అయిన సురిటి అప్పయ్య అనే ఆర్మీ జవాను అప్పుడు మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో పనిచేస్తూ అక్కడున్న మహంకాళి అమ్మవారికి ఈ ప్లేగు వ్యాధి నుండి మా ప్రజలను కాపాడు తల్లి అని వేడుకోగా అమ్మవారు అతని కలలో వేప చెట్టు రూపంలో కనిపించి ఊరి పొలిమేరలో తనని ప్రతిష్ఠించమని, ఊరికి అండగా తానుంటానని చెప్పగా వెంటనే సురిటి అప్పయ్య సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ప్రతిష్ఠించి మొదటి బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పించడంతో అమ్మవారు సంతోషించి ప్లేగు వ్యాధిని అరికట్టి ప్రజలను కాపాడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో.